ఎక్కడికి వెళ్తున్నారు? ఒక నిమిషం ఆగండే. మీకు నిజంగా జరిగిన ఒక కథ చెప్పనా? ఎన్టీఆర్ డిస్టిక్ పెనుగంచిప్రోలు గ్రామంలో మనిషిగా పుట్టి దేవతగా వెలసి అనేక పూజలు అందుకుంటున్న దేవత చరిత్ర మీకు తెలుసా? సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పుట్టింది. అల్లారు ముద్దుగా పెరిగి పెళ్లి చేసుకుంది. అత్తా తోటికోడలతో అనేక బాధలు అనుభవించింది. చిన్న వయసులోనే భర్తను పెద్ద పులి చేతిలో పోగొట్టుకొని భర్త లేని జీవితం వ్యర్థమని భావించి అగ్నిప్రవేశం చేసింది. పసుపు కుంకుమగా నిలచి వెలసి శ్రీ వెంకటేశ్వరస్వామికి ప్రియమైన చెల్లెలుగా, నమ్ముకున్న భక్తుల కోరికలు తీర్చే అమ్మగా ఉంది. వివాహ దోషాలు ఉన్నా, సంతాన సౌభాగ్యాలు కావాలన్నా అమ్మ దగ్గరికి వస్తే చాలు, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. రోజుకి ఎన్నో వేల మంది భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. నేను కూడా పాలు పొంగల్ చేసి బోనం ఎత్తుకున్నాను. అసలు ఈ అమ్మవారి కథ ఏంటి అనేది మొత్తం నేను లాంగ్ వీడియో చేసి పెట్టాను. ఆ కథ విని మీరు కూడా అమ్మవారిని దర్శించుకుంటే మీకు కూడా అంతా మంచే జరుగుతుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా.